అధికారంలోకి వచ్చాక తొలి సంతక మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివర్ లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్కి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్క డిఏ కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని యాడ్ ఏదైనా ఉందంటే అది ఈ ఓటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలల్లో అయినా కూడా పాత కొత్త చైర్మెన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్ లు బెదిరిస్తాయంటే అధ్యక్ష ఎక్కడ బెదిరిచే నారు మీరు వైకాప ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవ్వరిని బెదిరించట్లేదు చౌకపరంగా ఏందో చేస్తాం చైర్మన్ లు బెదిరిచేట అధ్యక్ష సార్ ఏబిబిఎస్సి రద్దు చేస్తున్నారు చేస్తారో చెప్తానండి సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టడం మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెర్ మనం సరెండర్ క్లియర్ చేస్తాం సార్ కూడా క్లియర్ చేస్తాం సార్ జీతాలు సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్ లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డులు తొలగించాలి అధ్యక్ష చైర్మన్లు బెదిరించాం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచి ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కాని అని ఇద్దరు నాయకులు కలిసి గట్టుగా సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చింటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మీ పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రానికి నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతికం తనం వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష చివరి అమరావతిని నిధులు తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు దట్ పాయింట్ మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఆయన మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే నేను ఎక్కడో చెప్పినట్లు ఇది సత్య దూరం అధ్యక్ష మేడం గారు వస్తే విడ్రా దట్ పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా నేను తీసుకుంటాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష చూడండి అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏంటి మన రాస్తున్నారు స్టేట్మెంట్ అధ్యక్ష నేను అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ నోనో సీరియస్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేనెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది లేదా తెలుగుదేశం పార్టీ ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు అధ్యక్ష నోనో నో మేడం గారు వస్తే విడరా అధ్యక్ష చాలా స్పష్టంగా అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమెక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాపైనే కేంద్ర ప్రభుత్వ ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమడి సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలు ఉంచి ప్రత్యేక హోదా చేస్తా అన్నాడు ఏమండి ఏమైంది మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా నేను మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మేము రెండేలా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రైల్వే జోన్ ఎవరు కాపాడారో మేము కాపాడాం విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పైన ఉన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్తరాలు ఏం మంచిది మీరు ఏం చేశారు చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు ఐదు సంవత్సరాలు అడుగుతున్నా అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం పోలవరం గాలి కొద్దిసారి మీరు బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు ఏమైనా అయినా పెద్ద మాట్లాడతారు పోలవరం నిధులు తీసుకొచ్చారు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం నో అధ్యక్ష ఐఎం ప్రొటెస్టింగ్ మేడం గారు హస్ట్ విత్డ్రా దట్ స్టేట్మెంట్ అది కరెక్ట్ కాదు అధ్యక్ష ఐఎం సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఐ యామ్ నో ప్రాబ్లం కానీ ఏదో నేను వాలి త్రద్దం చేస్తున్నట్టు ఏదో మా నాపేన ఆధారపడే పదం వాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష నేను ఏనాడు అన్నా బా సపోర్ట్ అన్‌కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం మేము సపోర్ట్ చేస్తున్నా అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష కానీ దయచేసి అది మెడి రికార్డింగ్ తొలగి చేలా చెయ్ రికార్డ్ పరిశీలించి చూద్దాం హలో భికారాదా హలో అధ్యక్ష చూడాలి కదా చూడ రికార్డ్ చూసా మాటలు తొలగిస్తాం అధ్యక్ష విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకా మాటలు చెప్తున్నారు చెప్తున్నాను నేను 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 మీ ద్వారా నేను మీ ద్వారా ఆయన్ని ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కుటుంబ ప్రభుత్వమే ఆధారపడి ఉంది అక్కడ కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు ఆవిడ ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఆవిడ ఆవిడ ఉద్దేశం ఆవిడ ఉద్దేశం కాదు అవునా కాదు అవునా అనేది మంత్రి గారు అయితే చెప్పండి ఆమె చెప్పింది అది కాదు మా మీద ఆధారపడలేదు లేదు మాకు అవసరం లేదు అని అంటే అది వేరే విషయం ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని ఎస్ రాష్ట్ర ప్రయోజనం ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు ఆ ప్రయోజనాలు తీసమనే చెప్తుందే మా సభ్యులు అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు మీరు చెప్తున్నారు రేమని అప్రస్తుతంగా సభలో లేని వచ్చి మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు తీసుకున్నారు మరి అంతకుముందు ప్రభుత్వంలో ఇరవై నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక హోదా ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి అయిపోలేదు అంత మొత్తం అయిపోలేదు ఆ రోజు రాష్ట్ర ప్రజలు కనిపించారా ప్రత్యేక బేగా వ్యవహార విషయం వారికి తెలియదా తెలివి చేశారు అది ఎందుకు చేశారు అప్పుడు సందర్భం పట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఎందుకు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కర్మ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది కాబట్టి దయచేసి దయచేసి సమయం పాటించి దయచేసి సమయం పాటించి సభని మాట్లాడించ మాట్లాడుతుంది ఏంటి తర్వాత మీరు దానికి మీరు రిప్లై చెప్తారు చెప్పండి చెప్పండి మీ రిప్లైలో ఇష్టం ఏం చెప్తారో చెప్పండి మేము మేము ఇక్కడ కూర్చొని చెప్పండి గౌరవం మాట్లాడడం దయ కొద్దిసేపు పట్టండి మీనేజర్లు ఎప్పుడైతే చెప్తారని అవసరం అనౌన్స్ చేశారు ఎప్పుడైతే మీరే చెప్తా అప్పుడు చెప్పండి తప్పే ముందు వెయిట్ చేయండి పది నిమిషాలు

గౌరవ సభ్యులు చెప్పారని పూర్తి ఎవరికి నేను మాట్లాడలేదు మళ్ళీ ఇప్పటి నుంచే నా ఛాన్స్ మాట నేను ఎగతాలు చేస్తూ కేంద్ర మా మాపైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్ గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి పెట్టుబడులు నిధులు తీసుకు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాను దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వ అధ్యక్ష వాజ్పేయి గారు కాపాడారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు మేము వెళ్ళి మాట్లాడాం మేము చర్చించాం అది జరిగింది అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం పోలవరం నిధులు తీసుకొచ్చాం అధ్యక్ష మళ్ళీ నేను మేడం గారిని కోరేది కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం వక్రీకరిస్తూ ఎగతాలు చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు మేము అన్కండిషనల్ గా సపోర్ట్ చేస్తాం పార్ట్ ఆఫ్ ఇండియా అధ్యక్ష మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను మా సపోర్ట్ అన్కండిషనల్ ఎన్నికల ముందల మేము చేరాం ఇండియాలో ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇండియాలో మేము కానివ్వండి పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి మేము చేరాం అన్కండిషనల్ గా సపోర్ట్ చేస్తాం దాంట్లో భాగంగానే ఈ రోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురా నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ ఉన్న చిత్తశుద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష దయచేసి అది గమనించుకొని కోరుతున్నారు అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి నాకు తప్ప అర్థం ఏంటంటే ఓకే నో ప్రాబ్లం కానీ దయచేసి రికార్డులు పరిశీలించే కూర్చోండి ప్రత్యేక వాదాన్ని మేడం మీరు కాంట్రోల్స్ లేకుండా